వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉందో తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో 22 క్యారెట్ల బంగారం ధర 200 రూపాయలు పెరిగి తులం ఇప్పుడు 69,800 మార్కు వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు వరుసగా 2 రోజుల వ్యవధిలోనే 1350 రూపాయలు పెరిగింది. ఇక 24 క్యారెట్ల బంగారం రేటు 10 గ్రాములపై 220 రూపాయలు ఎగబాకి 76,150 రూపాయలకి చేరడం ఆందోళన అయితే కలిగిస్తుంది. ఇదే సమయంలో దేశ రాజధాని ఢిల్లీలోనూ కూడా పసిడి ధరలు ఎగబాకే. అయితే ఇక్కడ 22 క్యారెట్ల పుత్తడి రేట్ అనేది 200 రూపాయలు పెరగడంతో తులం 69,950 రూపాయలకి చేరింది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 10 గ్రాములు 76,300 రూపాయలు అయితే పలుకుతుంది. బంగారం ధరలు పెరిగినప్పటికీ వెండి రేట్లు మాత్రం స్థిరంగానే ఉన్నాయి. వరుసగా రెండో రోజు కూడా ఇక్కడ ధరల్లో మార్పు అనేది లేదనమాట. ఢిల్లీలో ప్రస్తుతం కేజీ వెండి రేటు 93,000 రూపాయల వద్ద అయితే ఉంది. సెప్టెంబర్ 20, 21 తేదీల్లో 2,000 రూపాయల మేర అయితే పెరిగింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే హైదరాబాద్ నగరంలో చూసినట్లయితే ఇప్పుడు కేజీ సిల్వర్ రేట్ అనేది 98,000 వద్ద రూపాయలు అయితే ఉంది. మరి ఇది కొద్దిగా కాస్తో కూస్తో స్థిరంగానే ఉందని చెప్పుకోవాలి. 98,000 రూపాయలు అయితే కొనసాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి మనం చూడవచ్చు.